Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే all friends, good morning friends. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్లో నిన్నటి మీద ధరలు పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ నాసిక్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ నాసిక్ మార్కెట్లో పదై ఇరవై కిలోల బాక్సు. అలాగే ఈరోజు నాసిక్ మార్కెట్ ఈరోజు టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు వచ్చిందను బేస్తవారము ఇరవై మూడో తారీఖున పదో పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. నాసిక్ మార్కెట్ ఇరవై కిలోల బాక్స్ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై, మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, మూడు వందల ఎనభై, నాలుగు వందలు అయితే నాసిక్ మార్కెట్ టమాటా ధరలు అయితే నాలుగు వందలు అయితే టాప్ ధర పడినాయి ఇరవై కిలోల బాక్స్. చూసారు కదా నాసిక్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.